శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి పూర్వం తాడసాప పూసే విధానం ఇలానా మీకు తాడసాప పూయడం చూపిస్తున్నాను కదా. తాటిపళ్ళు దూసి తీయడం కానీ చక్కగా మరి ఒక సంచి మీద పూసాను. తర్వాత వర్షం వచ్చింది, అయినా మూడు పూతలు వేసానండి. అదైతే ఎండుతుంది. మా వారైతే సాప తీసుకొచ్చారు. మరి పూర్వం ఇలా సాప మీదే కదా తాడసాప చేసేవారు అని తెచ్చారనమాట. ఈ సాప మీద ఇప్పుడు ఈ తాడసాప అనేది ఎలా వేస్తానో చెబుతాను. ఇదైతే నెంబర్ వన్ ఆవు నెయ్యి. ఇలా నెయ్యి రాయడం వల్ల మనకి తీసేటప్పుడు సులువుగా వచ్చేస్తుంది అనమాట. ఎండిపోయిన తర్వాత ఎలాగన్నా వచ్చేస్తుంది అనుకోండి, కాకపోతే తీసేటప్పుడు సులువుగా వచ్చేస్తుంది అనమాట. నెయ్యి మొత్తం ఈ సాప అంతా అప్లై చేసేస్తాను. అయితే నూనె రాసి ఇవ్వరండి పూర్వం. నేనైతే మనకు నెయ్యి ఉంది కదా అని రాస్తున్నాను. చక్కగా నెయ్యి అప్లై చేసేసిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. ఇలా చక్కగా అలికేయాలండి సాప మీద. చూసారు కదా, ఇదిగో అంటే చక్కగా దూసి తీసేసుకుని తెచ్చేసానండి. ఏసులు అయ్యి ఉంటాయి లేకుండా ఇలాగా తెచ్చేసుకున్నాను కదా. దీనికి నెయ్యి అప్లై చేసేసాను ఈ సాపకి. చక్కగా ఇలా వేసేసి మొత్తం ఇలా అలికెత్తాను. మొత్తం అప్లై చేసిన తర్వాత చూపిస్తాను మీకు. చూసారా, ఈ పక్క అంతా అలికిన పక్క ఈ పక్క అలుగుతున్నానండి. మళ్ళీ అలుగుతున్నాను అంటున్నాను అనుకుంటారేమో, మరి అలాగ అంటారండి. ఇది తాటసాప కదా, మరి చక్కగా సాప మీద ఇలాగా తాటి వేసి అప్లై చేసేయాలన్నమాట. ఇది ఎండిన తర్వాత మళ్ళా తీసి మళ్ళా ఇవాళ ఎండిపోయింది అనుకోండి, మళ్ళీ రేపు, అలా రేపు ఎండిపోయింది అనుకోండి, అలా వేసేటప్పుడు కొంచెం దలసరిగా వస్తుందన్నమాట. మామిడి తండ్రి ఎలాగా అలానేనండి ఇది కూడా. ఏదైనా పూర్వం పనులు ఇలా ఉండేయండి. ఇప్పుడు చెయ్యాలంటే ఏదో అనుభవం ఉండి చేసేవాళ్ళు ఇలా చూస్తారు పిల్లలని చెప్పటానికి తప్ప, మరి చెయ్యాలి అంటే చాలా కష్టమైన పనేనండి. అవును, చాలా కష్టమైన పనే. చూసారా, తాడసాప అనేది వేసేసానండి. ఇంతటితో అయిపోలేదు మరి, ఇది బాగా రేపటికి ఎండాలి. ఎండింది అనుకోండి, అప్పుడు మళ్ళా తీసి మళ్ళీ ఇలా పైన పుయ్యాలి. అలాగా మనకి దలసరి ఎంత కావాలో అంతవరకు వేసుకోవచ్చు, కానీ ఎండలు సహకరించాలి మరి. చూసారు కదా, ఇంతేనండి. పూర్వం ఇంత కష్టపడి వేసుకుని ఉంచుకుని ఇదే సిరితిళ్ళు, ఇదే పిండి వంట, ఇదే చుట్టాలకు మర్యాద చేసేవారు తెలుసా. మరి చక్కగా పండగలు వస్తే ఈ తాటసాప కొంచెం నానబెట్టుకోవడం, బెల్లం వేసుకోవటం, కొబ్బరి వేసుకోవటం, మరి తాటిగారెలు వేసుకోవటం, తాటసాప అప్పాలు అనేవారు అన్నమాట. ఇప్పుడైతే తాటిగారెలు అంటున్నాం. చూసారు కదా, మొన్న వేసిన గుడ్డ అండి ఇది. మూడు పూతలు వేసాను, ఇంకా చాలా దాపేస్తాను. ఇది మాత్రం దలసరెక్కిందాం మరి, చూద్దాం ఎంతవరకు అవుతుందో. చూసారా తాటసాప వేసే విధానం ఇదేనండి. నచ్చిందని అనుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.